బహుమతిని కైవసం చేసుకున్న సోమిశెట్టి సత్తయ్య గారు, ఎన్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు వారి జత మూడు వేల ఆరు వందల తొంభై రెండు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.
కొండయ్య గారు, ఊరకంటి వెంకటరావు గారు ముగ్గురు స్టేజ్ మీదకి రావాలి. ప్లీజ్, దయచేసి త్వరగా రండి.
దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని పిన్నిబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు, రెంటాల వారి జత మూడు వేల ఐదు వందల అరవై అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత వీరసింహ వేటపాలెం టైగర్ మూడు వేల ఐదు వందల యాభై ఎనిమిది అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారి జత లెజెండ్ పోతిరెడ్డిపల్లి జత మూడు వేల ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని అంకమ్మ తల్లి ఆశీస్సులతో గోపాలం సుశీల గారు, మద్రాల వారి జత పదిహేను వందల అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి.